హాయ్ అండి, ఇళ్ల స్థలాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. గత ప్రభుత్వం పేదలకు ఇచ్చిన
సెంటు, సెంటున్నర స్థలాలు ఏవైతే ఉన్నాయో
వాటిలో ఇల్లు కట్టుకునే వారు ఉన్నారు కదండి, వారి రిజిస్ట్రేషన్లు అయితే రద్దు చేసి వాళ్ళకి కొత్త స్థలాలు అయితే కేటాయించబోతున్నారు. గత ప్రభుత్వం పేదలకు ఇచ్చిన స్థలాల్లో ఇల్లు నిర్మించుకోకపోతే ఆ స్థలాల రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశించారండి. ఈ స్థలాలను పరిశ్రమలకు కేటాయించాలని నిర్ణయం అయితే తీసుకున్నారండి. రిజిస్ట్రేషన్ రద్దు చేసిన ప్రతి ఒక్కరికి కూడా పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇవ్వాలని అయితే సీఎం గారు ఆదేశించారండి. పట్టణ ప్రాంతాల్లో భూ లభ్యత అనేది లేకపోతే గ్రూప్ హౌసింగ్ విధానం ద్వారా అయితే వీళ్ళందరికీ కూడా ఇల్లు నిర్మించి అయితే ఇవ్వబోతున్నారు. గత ప్రభుత్వం ఇంటి స్థలం కేటాయించినప్పటికీ వివిధ కారణాల వల్ల ఎవరైతే కన్స్ట్రక్షన్ అనేది మొదలు పెట్టలేదో వారందరికీ కూడా మంచి అవకాశం అండి. ఇప్పటి ప్రభుత్వం అయితే 2 సెంట్ల స్థలం పట్టణ ప్రాంతాల్లో, 3 సెంట్ల స్థలం గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఇవ్వబోతున్నారు. మరిన్ని గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన సమాచారం కోసం మన Rapid Info Telugu channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching.